మొన్న అనగా నాలుగో తారీఖు నెల సాయంత్రం సుమారు మూడు నాలుగు గంటల మధ్యలో శ్రీరుపాడు పక్కన ఉన్నటువంటి మిట్టమీదపల్లి గ్రామానికి చెందిన పులి చిన్న వెంకటరెడ్డి, అదేవిధంగా జింకల పోలరెడ్డి, సన్నా ఫణిరెడ్డి, వాళ్ళిద్దరూ కూడా చాలా నుంచి ఒకేసారి కలిసి ఉంటున్నారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఒకే ఊరు, పక్క పక్కల వాళ్ళు, బాగా తెలిసిన వారే. అయితే వారి మధ్య చిన్న మనస్పర్ధలు, అనుమానాలు రావటం వల్ల ఈ గురుసం మర్డర్ అనేది జరిగింది. దీనికి కారణం ఏంటంటే, జింకల పోలరెడ్డి అనేవారు సుమారు దాదాపు అరవై ఐదు అరవై ఆరు వయసు ఉంది. వారికి భార్య చనిపోయిన తర్వాత ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళు సరిగ్గా కుటుంబంతో అవినాభావ సంబంధం లేదు, విడిగా ఉంటున్నాడు. అందువలన ఆయనకి తనకి సహచరమైనటువంటి ఒకళ్ళు అని చెప్పేసి ఒక అంటే ఒక ఉమెన్ని, ఆ పేరు చెప్పడం పద్ధతి కదా, కొంచెం దగ్గర తీసి కొంతకాలం పాటు ఆమెతో ఉంటా ఉన్నాడు. ఈ పులి చిన్న వెంకటరెడ్డి పక్కన ఉన్న ఆయన కూడా వీనికి బాగా దోస్తు అవటం వలన వీళ్ళిద్దరు కూడా మందు తాగే కాడ ఇతర విషయాల దగ్గర బాగా పరిచయం, ఇంటికి పోతా వస్తుంటారు. ఎవరైతే ఈ మన పో ఈ పోలరెడ్డికి దగ్గర తీసి ఉంటున్నాడో పద్మ ఆమె దగ్గర, అతను లేని సందర్భంలో ఇతను వెళ్ళేసి ఆమెతో కొంచెం చనువుగా ఉండటం అనేది కలకలం జరిగింది. అది వాళ్ళిద్దరూ ఒక ఇంట్లో ఉండటం అనేది ఈయన జింకల పోలరెడ్డి చూశాడు. చూసిన తర్వాత ముందు తనతో పాటు సహచర్యం చేస్తున్నటువంటి పద్మ అది ఆమెని అర అరిసి పంపడం జరిగింది. వాళ్ళిద్దరు కలిసిపోతున్నారు. తర్వాత ఈ ఇతను చిన్న వెంకటరెడ్డిని కూడా పులిచిన వెంకటరెడ్డి కూడా కోప్పడ్డాడు. కోప్పడి దాదాపు పది పదిహేను రోజుల పాటు వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధ వచ్చి మాట మాట పలకలేదు. తర్వాత స్నేహం, మందు తాగిన వాళ్ళు పక్క పక్కన వాళ్ళు కాబట్టి కలిసిపోతూ ఉంటా ఉన్నారు. అదే క్రమంలో ఆయన పోలరెడ్డికి ఉన్నటువంటి అలవాటు ప్రకారంగా ఆయన ఇంకొక ఆయన దాచేపల్లికి సంబంధించి ఇంకొక ఉమెన్ దగ్గర తీసి ఒక నాలుగైదు నెలల నుంచి ఆయనతో పాటు కలిసి ఉంటున్నాడు. అది మనసులో అయితే ఇతనికి మొదట ఆమెని నాకు తెలిసిన ఆమెని అతను వేరుగా చూశాడు, అది అదే మనసులో ఉన్నట్టుంది. వీళ్ళిద్దరు కలిసి కలిసి తిరుగుతూ ఉన్నారు, తాగుతూ ఉన్నారు, అంత బాగానే ఉంది. మొన్న నాలుగో తారీఖు నాడు ఉదయం పూట సుమారు పది గంటలు, అయితే దీనికి ముందు ఇంక కొంచెం ఈ సంవత్సరం మార్చ్ ఫిబ్రవరి మార్చి నెలలో ఇతనికి పోలరెడ్డికి కొంచెం ఆరోగ్యపరంగా బాగోదు. వారికి కొంచెం కిడ్నీకి రిలేటెడ్ సంబంధించి కొంచెం సమస్య వచ్చింది. అదేవిధంగా తను దగ్గర తీసిన రెండో ఆమె దగ్గర తీసిన ఆమెని కొంచెం హాస్పిటల్ తీసుకుని వెళ్ళి నర్సాపేటలో దగ్గర పెట్టుకొని కొన్ని హాస్పిటల్ అడ్మిట్ అయ్యి కొంచెం చికిత్స అయ్యి చేసుకుంటాడు. కొంత ఖర్చు అయితే అయింది. సరే, ఆ ఖర్చుని ఏ విధంగా ఆయన భరించాడు అంటే ఆయన కొంత అయితే స్థలం పొలం అమ్ముకున్నాడు, కొంత డబ్బు వచ్చింది. ఆ డబ్బుని ఆయన కొంచెం వైద్యం చదువు కొంచెం తక్కువ కాబట్టి, నాలెడ్జ్ తక్కువ కాబట్టి పులి వెంకటరెడ్డిని కొంచెం నమ్మకం పెట్టి ఆయన దగ్గర డబ్బు పెట్టుకొని, లేకపోతే వేరే బంధువుల దగ్గర నుంచి అవసరం మేరకు డబ్బు ఫోన్పే ద్వారా తెప్పించి ఆ డబ్బులు కొంత హాస్పిటల్కి ఇతర ఖర్చుకు వాడటం జరిగింది. అయితే జింకల వెంకటరెడ్డి ఏమంటాడంటే, జింకల మూడు లక్షల రూపాయల దాకా పులి చిన్న వెంకటరెడ్డి తీసుకున్నాడు, నా తరపున మందులకు వాడాడు, ఆ ఖర్చు ఈ ఖర్చు అని. వాస్తవానికైతే ఒక అరవై డెబ్బై వేల రూపాయల లోపే అయింది, అంతకంటే ఎక్కువ కాలేదు. నేను మూడు లక్షల దాకా నీకు ఇచ్చాను కదా, దానికి బిల్లులు గిల్లులు ఏమున్నాయి, ఎంత ఖర్చు అయింది వాస్తవం చెప్పంటే అతను చెప్పకుండా అవాయిడ్ చేసుకుంటూ వస్తున్నాడు. సరే, నా దగ్గర డబ్బులు ఎక్కువ కాజేసినాడు అనేది ఒకటి మనసులో పెట్టుకున్నాడు. రెండోది, తను మొదట ఒక ఎవరినైతే దగ్గర తీసుకున్నాడో ఆమెతో తనకు తెలియకుండా తను మోసం చేసి ఆమెతో చనువుకుంటాం అనేది కళ్ళారా చూశాడు. ఈ రెండు మనసులో పెట్టుకొని అతని మీద ఏదైనా ఎప్పుడైనా అగాచి చేయాలనేది మనసులో పెట్టుకున్నాడు. ఇది దానికి ఉన్నటువంటి అతనికి ఉన్న మోటివ్. ఆ క్రమంలోనే మొన్న నాలుగో తారీఖు నాడు ఉదయం పూట తొమ్మిది పది గంటల ప్రాంతంలో వీళ్ళు చిన్న వెంకటరెడ్డి, పులి చిన్న వెంకటరెడ్డి తన బైక్ ఏదో ఉంది, A B seven zero A B zero seven A X eight zero three two ఏదో ఉంది స్ప్లెండర్ బైక్ అనేది. ఆ బైక్ మీద ఆయనే డ్రైవ్ చేస్తాడు. ఇతనేమో పోలిరెడ్డి సహజంగా ఏం చేస్తాడంటే ఈ తుమ్మ చెట్లు, తెల్ల తుమ్మ చెట్లు ఏర్లు కొట్టుకుంటూ ఉండి దాన్ని కొంచెం సారా గిరాకీ కాసేటప్పుడు వాడుతూ ఉంటాడంట. అందువల్ల తను ఎప్పుడు కూడా తన దగ్గర గొడ్డలు అనేది క్యారీ చేస్తాడు. ఆ గొడ్డలు తీసుకొని వీళ్ళిద్దరు కలిసి సిరుగురుపాడు దగ్గరికి వెళ్ళి ఆ తండాలో కుంకుడు చెట్టు తండ, తుమ్మ చెట్టు తండ, కుంకుడుకాయ తండ అనేది అక్కడ కొంచెం నాటుసారా లాగే తాగారు. అక్కడే కోడి గీడి చేసి ఒక పదిహేను వందలు రెండు వేలు ఖర్చు పెట్టి భోజనం బాగా చేశారు. సుమారు రెండున్నర మూడు గంటల ప్రాంతంలో మళ్ళీ తిరిగి సిరుగురుపాడుకు వచ్చారు. మిట్టమీదపల్లి దగ్గరికి వచ్చిన తర్వాత సిరుగుపాడు మిట్టమీదపల్లి వచ్చిన తర్వాత తన ఇంట్లో అప్పటికే తెలంగాణ సంబంధించినటువంటి రాయల్ స్టాగ్ అనేది ఒక ఫుల్ బాటిల్ ఏదో ఉంది. అది పోలిరెడ్డికి కూడా తెలుసు. అరే నువ్వు ఇంట్లోకి వెళ్ళా మందు పడతారా, దాన్ని కూడా తాగుదాం ఐదని చెప్తే ఈయన అట్లా విధంగా వెళ్ళి బాటిల్ తీసుకుని వస్తాడు. సెంటర్కి వచ్చిన తర్వాత అక్కడ షేక్ సైదా వాళ్ళకి సంబంధించినటువంటి గారెలు బోండాలు అమ్మే షాప్ దగ్గర నలభై రూపాయలు ఖర్చు పెట్టి ఇతనే పోలిరెడ్డి తీసుకొని గారెలు తీసుకొని మళ్ళీ ఇద్దరు కలిసి బండి మీద ఈ రాంబాబు దొడ్డి అంటే రోడ్డుకి కొంచెం దగ్గరలోనే ఒక నూట యాభై రెండు వందల గజాల దూరంలోనే రాంబాబు పొలం అనేది ఉంది. పొలం పక్కనే కొంచెం చిన్న బాట, ఖాళీ బాటలాగా డొంక రోడ్డు ఉంది. ఆ తాటి చెట్లు కొంచెం ముళ్ళపొదలు, అక్కడ కొంచెం మదువుగా ఉంది కాబట్టి అక్కడ తాగటానికి కానీ కూర్చొని బైక్ పెట్టుకొని ఇద్దరు కలిసి తాగుతూ ఉన్నారు. చాలా శ్రమ తీసుకున్నారు. సురేష్ గారి ఉత్తర్వు ప్రకారం చాలా శ్రమ తీసుకొని బాగా గట్టి చేసి ఇచ్చేయడం జరిగింది. అదేవిధంగా సాగర్ ఎస్ఐ పట్టాభి గారు, సత్యనారాయణ వెల్దుర్తి ఎస్ఐ గారు చాలా అభినందనీయమైన కృషి చేసి ముద్దాయిని త్వరగా పట్టుకోవడం జరిగింది. వారికి ప్రత్యేకమైన అభినందనలు. అదేవిధంగా మా మేడం గారి యొక్క విషెస్ కూడా వారికి ఉన్నాయి చెప్పారు కూడా, కంగ్రాట్స్ కూడా.